రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో 30 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 30 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 40 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 55 రూపాయలు, అలసంద కిలో 50 రూపాయలు, బెండకాయ కిలో 40 రూపాయలు, పాలెం వంకాయ కిలో 27 రూపాయలు, వరి వంకాయ కిలో 17 రూపాయలు, పచ్చివరి కిలో 22 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. క్యారెట్ కిలో 30 రూపాయలు, బీట్రూట్ కిలో 40 రూపాయలు, ముల్లంగి కిలో 10 నుండి 12 రూపాయలు, సొరకాయ కిలో 15 నుండి 20 రూపాయలు, దోసకాయ 18 కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి 160 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే 15 కేజీల A1 grade tomato వచ్చేసి 600 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ కిలో 10 నుండి 25 రూపాయలు, పచ్చి చెనిక్కాయ కిలో 50 రూపాయలు, ముళ్ళ కాకర కిలో 30 రూపాయలు, పన్నీర్ కాకర కిలో 35 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చిమిర్చి కిలో 48 రూపాయలు. ఇక క్యాబేజీ విషయానికి వస్తే 35 కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి 400 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ బస్తా నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 350 నుండి 500 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బీరకాయ కిలో 30 నుండి 36 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఉర్లగడ్డల విషయానికి వస్తే 45 కేజీల ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి 900 నుండి 1400 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇప్పుడు చెప్పిన ధరలన్నీ కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీలు మాత్రమే చెప్పాను. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి వికోటా మార్కెట్లో అమ్మడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నం 3 గంటల 10 నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. నమస్కారం.